ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తెలుగు రాష్ట్రాలు సుభిక్షంగా ఉండాలని, మరి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు రావాలని చెప్పి, అనుభవం కలిగిన నాయకుడు రావాలని చెప్పి ఆయన మొక్కు మొక్కుకున్న ప్రకారం ఆయన మొక్కు చెల్లించే విధంగా తెలంగాణ నుంచి తిరుమలకు పాదయాత్ర చేస్తున్న సందర్భంలో కడప నగరానికి ఎంటర్ అయిన సందర్భంలో జనసేన పార్టీ నాయకులు గజ్జల సాయి, బసిరి సాయి స్వరూప్, మహేంద్ర, మరి తోట సుమన్ కన్నా అందరితో కూడా యువకులందరూ కూడా బండ్ల గణేష్ గారిని కలవాలి, ఆయన పాదయాత్రకి సంఘీభావం తెలపాలి. మరి ఆయన పాదయాత్ర దిగ్విజయంగా తిరుమల చేరుకొని ఆయన మొక్కు తీర్చుకొని ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు సుభిక్షంగా ఉండాలని చెప్పి మంచి సంకల్పంతో చేస్తున్నటువంటి యాత్రని మనకు జనసేన పార్టీ తరఫున, మన అందరి తరఫున మనం సంఘీభావం తెలపాలని త్వరగా మేము వచ్చాం. ఆయన కలిసి ఆయన సంఘీభావం తెలియజేశాం. ఆయన పాదయాత్ర ఇంకా శక్తిని కూడగట్టుకొని త్వరగా తిరుమల చేరుకునే విధంగా ఆయన శక్తి ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకుంటా ఆయనకు సంఘీభావం తెలపడం, ఆయనతో కరచాలనం చేసి ఆయన గౌరవించి ఆయన సత్కారం చేసి చేయడం జరిగింది. మరి ఇకపోతే నిన్న ఈ కూటమి ప్రభుత్వం అరాచకాలతోనూ ప్రభుత్వం పోయినప్పటికీ కూడా ఇంకా నా మా ప్రభుత్వమే ఉన్న విధంగా వాళ్ళకి ఎటువంటి ఇది లేకుండా కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజలని అభివృద్ధిలోను సంక్షేమంలోను సమపాలలో ముందుకు తీసుకెళ్తూ ఉంటే ఉమ్మడి మరి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు మా అధినేత పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో మోడీ గారి ఆశీర్వాదంతో మరి ఆంధ్రప్రదేశ్ను అట్టడుగున గత ఐదు సంవత్సరాలు అట్టడుగు తీసుకెళ్ళిపోయినటువంటి స్థితి నుంచి ఈరోజు ఒక సాధారణ స్థితికి తీసుకొచ్చి మరి అభివృద్ధిలో పరుగులు పెడతా ఉంటే ఒక పక్క పోలవరం అయితేనేమి, ఒక పక్క ప్రాంతాల్లో విభేదాలు లేకుండా అన్ని ప్రాంతాలకు సమానంగా తీసుకొస్తూ అభివృద్ధి చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏదో విధంగా రెచ్చగొట్టి ఈ అభివృద్ధిని ఆపాలా, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ఇటువంటి కూటమి ప్రభుత్వాన్ని చీల్చాలా, ఏదో రకంగా డిస్టర్బ్ చేయాలనే ఉద్దేశంతో వైసీపీ అరాచక మూకలు అయితేనేమి, మరి అంబటి రాంబాబు గారు అయితేనేమి, మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులను ఆ విధంగా మాట్లాడడం, మరి తెలుగుదేశం శ్రేణులు కానీ కూటమి శ్రేణులు కానీ కోపోద్రిక్తులై జరిగిన విషయాలకి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. తీసుకున్నప్పటికీ కూడా మరి దాన్ని కాపు, బలిజ, తెలగ, ఒంటరి కులాలకు ఆపాదించడం సరికాదు. ప్రభుత్వంలో ఉంటే మంత్రివర్యులు, ప్రభుత్వంలో లేకపోతే కాపు నాయకుడిగా చిత్రీకరించడం ఈ వైసీపీ పార్టీకే చెందింది. ఎప్పుడు కుల రాజకీయాలతోనూ మత రాజకీయాలతోనూ చిచ్చు రేపుతూ అనాదిగా మీ పెద్దల కాలం నుంచి కూడా ఈ రోజు వరకు కూడా మీరు పబ్బం గడుపుకుంటూ వస్తూ ఉన్నారు.
ఈ చైతన్యవంతమైన యువత యువత చైతన్యమైంది. భారతదేశ యావత్తు కూడా చైతన్య పదంలో నరేంద్ర మోడీ గారి టెక్నాలజీలో పయనిస్తూ ఉంది. మీ ఆటలు సాగవు, మీ మతాల మధ్య కులాల మధ్య చిచ్చు రేపుతూ ఇటువంటి సంఘటనలకు మీరు పాల్పడుతూ ఉన్నారు. ఇంకా మీ ఆటలు సాగవు, అధికారం ఎక్కడ దూరం అవుతుందో అని చెప్పి భయపడి మీరు ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడడం సరికాదు. వాస్తవాలు మాట్లాడుకుందాం, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్దాం, ఈ భారతదేశ నిర్మాణంలో ఆంధ్రప్రదేశ్ యువతను భాగస్వాములు చేద్దాం. కలిసి రండి, తప్పులు జరిగితే చెప్పండి, సరిచేసుకున్న దానికి యాక్సెప్ట్ చేసేదానికి మా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నారు. మరి అటువంటి కారణ జన్మనికి భారతదేశ నిర్మాణం కోసం దేశభక్తిని రగిలించిన వ్యక్తి, దేశభక్తిని మరి యువతలో సూరించిన వ్యక్తి, నింపిన వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. మరి అటువంటి కారణ జన్మనికి మనం యువత కానీ, మహిళలు కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ బాసటగా ఉండాలా, అండగా ఉండాలి. అటు కాకుండా కాదు మేము దౌర్జన్యాలు చేస్తాం, ఈ మళ్ళీ ఈ రాష్ట్రంలో మతాల మధ్య కులాల మధ్య చిచ్చు పెడతామంటే ఏ యువత ఒప్పుకోదు. రాబోయే రోజుల్లో మీ దుశ్చర్యలకు వెనకల అనాలోచిత నిర్ణయాలు కానీ, మీరు చేస్తున్నటువంటి కుళ్ళు కుతంత్రాలు కానీ యువత అందరూ తెలుసుకున్నారు. భారతదేశ మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా మునుముందు మేము మీకు కూటమి నాయకులు కానీ ఎవ్వరూ సమాధానం చెప్పనక్కర్లేదు, ప్రజలే బుద్ధి చెప్తారు. ప్రజలు తిరగబడే రోజులు వస్తాయి. ఈరోజు మీరు ఆంధ్రప్రదేశ్లో నివసించలేని పరిస్థితి, మరి ఇతర రాష్ట్రాల్లో తలదాచుకున్న పరిస్థితి. అటువంటి పరిస్థితి రాకుండా మరి రాష్ట్ర ప్రజల ఆలోచనకు అనుగుణంగా మీ ఆలోచనలు, మీ ప్రవర్తన ఉండాలి తప్ప ఈ రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునే విధంగా మీరు ఉండకూడదని తెలియజేస్తా ఉన్నాం. ఇంకొక అంశం, మా అధినేత అంటే వందల కోట్ల నమ్మక నమ్మకాలతో తిరుమల లడ్డు ఉంటే మరి అటువంటి లడ్డూలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మీరు ఏ రోజు కూడా ఆ తిరుమల పవిత్రతను కాపాడాలని కానీ, ఈ వందల కోట్ల ప్రజల మనోభావాలను కాపాడాలని కానీ మీరు చూసిన దాఖలాలు లేవు. అక్కడ కల్తీ జరిగిందని నిక్కచ్చిగా ఆ రోజు మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఈ రోజు కూడా మా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. జ జనసేన నాయకులు అందరూ కూడా దానికి కట్టుబడే ఉన్నాం. నిజంగా మీరు మీరు నమ్మిన భగవంతుని సాక్షిగా ఎక్కడికైనా ప్రమాణం చేయండి, ఎక్కడికైనా నిలబడండి. ప్రజలు అనవసరంగా లేనిపోని విధానాలతో మా తప్పులు ఎక్కడ బయటపడతాయని చెప్పి మీరే ముందుకు రావడం, మరి సిట్టిచ్చిన ఆధారాలు బయట పెట్టకుండా మరి ఇటువంటి చేయడం కూడా అసంబద్ధ అసందర్భ వాక్యాలు.
నెట్ లడ్డూలో ఖచ్చితంగా కల్తీ నెయ్యి కలిసింది. వందల కోట్ల ప్రజల మనోభావాలు దెబ్బతీశారు మీరు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా భగవంతుని మీకు గుణపాఠం చెప్తారని తెలియజేస్తా ఉన్నాం. యావత్ భారతదేశం, యావత్ ప్రపంచం నమ్మే తిరుమల క్షేత్రాన్ని మీరు అప అపవిత్రం చేశారు. తిరుమల క్షేత్రాన్ని నిర్లక్ష్యం చేసిన ఏ నాయకుడు బట్టి బతికి బట్టకట్టిన దాఖలాలు లేవు. రాబోయే రోజుల్లో మీకు కూడా మీ మనసులు మార్చేదానికి, మీ ఆలోచన మార్చేదానికి ఆ భగవంతుడు పనిచేయాలని చెప్పి తెలియజేయాలని చెప్పి మీలో మార్పు వచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మీరు పాటుపడతారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై కూటమి నాయకులు, జై పవన్ కళ్యాణ్.
మాట ఎక్కువ
మీరు తీసుకుంటారు కదా,
మామూలు మైకి అవసరంలే.
లేదు, నేను కొట్టేస్తాలే, ఎడిటింగ్ మీరు చేసుకుంటారు కదా, ఏమైతుంది.
మళ్ళీ ఓకే ఓకే
ఓకేనా?
ఏంటిది ఆయన ఇచ్చినాం మళ్ళీ మనం.
నువ్వు పక్కన
నువ్వు సాయి,
ముందుకు రా.
రెడీనా?
వాళ్ళు రోజు కనపడతారు ఈ వీడియోలో, మనమే కనపడం.
రెడీనా?
దా.
రెడీ అయితే చెప్తే మీరు చెప్తే.
ఓకేనా?
రెడీ.
ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో స్కిల్ స్కామ్లో అన్యాయంగా అక్రమంగా అప్పటి ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన క్షేమంగా జైలు నుంచి బయటికి రావాలని బండ్ల గణేష్ గారు ఒక మొక్కు మొక్కు పెట్టుకున్నారు. ఆ మొక్కు తీర్చుకుంటూ ఇప్పుడు షాద్ నగర్ నుంచి తిరుమల పాదయాత్ర చేస్తూ ఉన్నారు. ఆ పర్యటనలో భాగంగా ఈరోజు కడపలో కడప గుండా వెళ్ళడం జరిగింది. ఆయనకు మేము జనసేన తరపున మా నాయకుడు జీవి రమణ గారి తరపున సన్మానం చేసి ఆ పాదయాత్రకి సంఘీభావం తెలపడం జరిగింది. అదే కాకుండా నిన్నటి రోజున మొన్నటి రోజున అంబటి రాంబాబు గారు నారా చంద్రబాబు నాయుడు గారిని, ముఖ్యమంత్రి గారిని లకారంతో దూషించడం జరిగింది. దూషించి వాళ్ళు ఇది అక్రమార్క కుటుంబం, అక్రమార్క ప్రభుత్వం అని చెప్పి వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తారు, వాళ్ళే రెచ్చగొట్టేలా వాక్య మాట్లాడి మళ్ళీ ఏ రియాక్షన్ ఉండకూడదు అనుకుంటారు. అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? మమ్మల్ని ఏమన్నా అన్నప్పుడు మా కార్యకర్తల నుంచి ఒక రియాక్షన్ ఉంటుంది అన్నారు. మీరు ఆ ప్రభుత్వంలో ఉండేప్పుడు పట్టాభి పట్టాభి గారు, తెలుగుదేశం నాయకులు పట్టాభి గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మాట అన్నందుకు మీరు వాళ్ళ ఇంటిని చుట్టుముట్టలేదా? వాళ్ళ ఇంటి మీద దాడులు చేయలేదా? వాళ్ళు అరెస్ట్ చేయలేదని అడుగుతా ఉన్నా. ఈరోజు మళ్ళీ అంబటి రాంబాబు గారి అరెస్టుని, అంబటి రాంబాబు గారి ఇంటి ముట్టడిని రంగా గారికి ఆపాదిస్తున్నారు. ప్రతి లంగా పనిచేసే వాడిని రంగా గారితో పోల్చదండి. రంగా గారి మీద మాకు అమితమైన ప్రేమ, అమితమైన గౌరవం ఉన్నాయి. ఆయన బడుగుల కోసం ఎన్నో పోరాటాలు చేసిన గొప్ప వ్యక్తి రంగా గారు. దయచేసి కులాలకు ఆపాదించదండి రంగ రంగా గారిని. అంబటిని ముఖ్యంగా రంగా గారితో పోలుస్తూ, రంగా గారితో ఆపాదిస్తూ మా మా కాపు సోదరులందరి మా కాపు సోదరులందరినీ అవమానించద్దండి ఈ విలేకరుల ముఖంగా తెలియజేసుకుంటున్నాను.